prajatv-live.com. ఇది ప్రజల టీవీ.
సార్, ఇలా చూడండి. Okay sir, okay.
భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని పూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి, తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా
గాంధీ కలల కన్న గ్రామ స్వరాజ్యం సాధించడం అంటే స్వచ్ఛమైన భారతదేశాన్ని, పరిశుభ్రమైన భారతదేశాన్ని అందించాలనే ఆలోచన. అంటే స్వచ్ఛ భారత్ అంటే ఇంకేమో కాదు, పరిశుభ్రంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి, మంచి వాతావరణాన్ని సమకూర్చాలి. ఆ ఆలోచనతో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని భారత రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా గాంధీ జయంతి ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి, గాంధీ జయంతి సరికి స్వచ్ఛమైన ఆంధ్రప్రదేశ్గా మురుకు కుంటలు లేకుండా మురుకు కాలువలు పరిశుభ్రం చేసి పచ్చదనానికి మరి ప్రతీతిగా పచ్చని చెట్లు నాటి, బాటలు వేసి ఉండే వాతావరణాన్ని, స్వచ్ఛమైన వాతావరణం కల్పించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి, అలాగే మన డిప్యూటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే భారతదేశాన్నే ఒక స్వచ్ఛమైన భారతదేశంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నటువంటి.